ఆ పదిహేడు మంది లొంగిపోతే మావోయిస్టు రహిత రాష్ట్రంగా తెలంగాణ నిలుస్తుందని డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో తెలంగాణ వాళ్ళ తెలంగాణకు చెందిన పదిహేడు మంది మావోయిస్టులు ఉన్నట్టు డీజీపీ వెల్లడించారు. ఆ పదిహేడు మంది లొంగిపోతే మావోయిస్టు రహిత రాష్ట్రంగా తెలంగాణ నిలుస్తుందనేసి డీజీపీ వెల్లడించారు. ఈ పదిహేడు మందిలో కేంద్ర కమిటీలో నలుగురు, రాష్ట్ర కమిటీలో ఐదుగురు, డివిజన్లో డివిజన్ కమిటీలో ఆరుగురు, అండర్ గ్రౌండ్లో ఒకరితో పాటు అండర్ గ్రౌండ్ ఒకరితో పాటు మరొకరు ఉన్నారని వెల్లడించారు. వారిలో ఐదుగురు మహిళలు కూడా ఉన్నట్టు తెలిపారు. మొత్తం పదిహేడు మంది మావోయిస్టులపై మొత్తం రివార్డు కలిసి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల వరకు ఉన్నట్టు తెలిపారు. వారంతా లొంగిపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఆపరేషన్ కగార్ గడువు లోపే తెలంగాణ మావోయిస్టు రహిత రాష్ట్రంగా అవతరిస్తుందనేసి తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ మా మార్చి థర్టీ ఫస్ట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు అప్రమత్తమై మావోయిస్టు రహిత రాష్ట్రాలుగా తీర్చిదిద్దాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలతో అన్ని రాష్ట్రాలు అప్రమత్తమై కూంబింగ్ విస్తృతంగా చేపడుతున్నట్లు తెలుస్తుంది. దీంట్లో భాగంగానే తెలంగాణ డీజీపీ ప్రకటన విడుదల చేశారు. పదిహేడు మంది మావోయిస్టులు లొంగిపోతే తెలంగాణ మావోయిస్టు రహిత రాష్ట్రంగా నిలుస్తుందనేసి వారిని లొంగిపోవాలని శివధర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.